నెల్లూరు నగరంలో కులానికి కులానికి 20 సెంట్లు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి స్థలం ఇచ్చి బిల్డింగులు శాంక్షన్ చేశాం. పూర్తి చేసిందా వైకాపా ప్రభుత్వం? నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నా మిత్రుడు పోల్శెట్టిని ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక, మన రాష్ట్రం ఏర్పడ్డాక మొట్టమొదటి ఆఫ్కాబ్ చైర్మన్ చేశాం. ఇక్కడ పెద్దల పోలంరెడ్డి, సోమిరెడ్డి అందరి సహకారంతో ఆనాడున్న పరసారత్నం గారు, నెలవల సుబ్రహ్మణ్యం, సునీలు మొత్తం అందరికీ జిల్లాలో నచ్చ చెప్పుకొని కావలకు తీసుకున్నాం. ఈరోజు కూడా ఇచ్చారు, మళ్ళీ మా గ్రామానికే ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో కూడా ఆఫ్కాబ్ చైర్మన్. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కావలి నుంచి తడదాకా వచ్చి చూడండి, తుఫాన్ షెల్టర్లు ఎన్ని కట్టామో, మల్టీపర్పస్ తుఫాన్ షెల్టర్లు. కోవూరులో 8 కట్టాడు సీనన్న, 8 కట్టాడు విడవలూరు, ఇందుకూరుపేట మండలాల్లో తుఫాన్ షెల్టర్లు. ఎప్పుడో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు రామతీర్థం దగ్గర పొన్నపూడికి అల్లూరికి బ్రిడ్జి కడతామని చెప్పారు. పైడేరు 30 సంవత్సరాలు వాగ్దానాలుగా మిగిలిపోయినాయి. తెలుగుదేశం వచ్చినా కాంగ్రెస్ వచ్చినా అనేక ప్రభుత్వాలు మారినాయి. అక్కడ కోవూరులో కావల్లో మస్తాన్ రావు ఓడిపోయినా, కోవూరులో సీనన్న గెలిచిన ఇద్దరు మాట్లాడుకొని బ్రిడ్జిని కట్టి ఓపెనింగ్ చేశాం. జువలదిన్నే ఎప్పుడో 1979లో పెద్ద గాలివానని చెప్తుంటారు. ఆ గాలివానప్పుడు వచ్చిన మంత్రులు ముఖ్యమంత్రి వాగ్దానం చేసిపోయారు, చిప్పలేరు మీద బ్రిడ్జి కడతామని. బ్రిడ్జి కట్టి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఓపెన్ చేశాం. మత్స్యకార గ్రామాల్లో కావలి మండలం అయినా, బోగోలైనా, అల్లూరైనా, విడవలూరైనా, ఇందుకూరుపేట అయినా, అది ముత్తుకూరైనా, వెంకటాచలం అయినా, గూడూరు, తడ, సూళ్లూరుపేట, కోట, వాకాడు మండలాల్లో మీరు చెప్పుకునేదానికి ఒక్క పనైనా మేము చేశాం మత్స్యకార గ్రామాలకని చెప్పే ధైర్యం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు చేనేత కార్మికులు, మామ ప్రభుత్వం, జగన్ మామ ప్రభుత్వం ఏమి చేసిందో చెప్పేదానికి ఒక్క పథకం ఉందా అని అడుగుతున్నా. తెలుగుదేశం ప్రభుత్వం 100 కోట్ల రూపాయలు నిధులిచ్చాం. ఆదరణ పథకం ద్వారా మగ్గాలు 10% సబ్సిడీ నూలు, ఇల్లు, వర్కింగ్ షెడ్లు ఇచ్చాం. ఈ ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా? మస్తాన్ రావు గారు ఈరోజే మాట్లాడున్నాడు, ఆయన ఎక్కడో ఢిల్లీలోంచో ఏలూరు నుంచో.
14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదంట, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు బాగా చేస్తున్నాడంట. మీ ఇద్దరిని వేదిక మీద నుంచి ఛాలెంజ్ చేస్తున్నా, అనిల్ కుమార్ యాదవ్ని, మస్తాన్ రావుని. ఒకరు మంత్రి, ఒకరు రాజ్యసభ సభ్యులు. ఈ నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఓ బీసీ భవన్ ఇచ్చింది. నెల్లూరు నగర నడిబొడ్డులో స్థలం ఇచ్చాం బీసీ భవన్ కి. ఈ దద్దమ్మలిద్దరూ అనిల్ కుమార్ యాదవ్, మస్తాన్ రావు బీసీ భవన్ కూడా నిర్మించలేకపోయారు ఈ ప్రభుత్వంలో. మీరా తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేది? తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదు బీసీలకని. మేమిచ్చిన బీసీ భవన్, మేము నిర్మాణం మొదలుపెట్టిన బీసీ భవన్ 5 సంవత్సరాల కాలం, 3 సంవత్సరాల మంత్రిగా ఉన్నావు. నీ టౌన్లో నువ్వు చేసిన పని ఏంటంటే ఆ శిలాఫలకం పగలగొట్టడం. తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు ఏ పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో 40 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ఆత్మ గౌరవం కోసం మనం పోరాడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ రాష్ట్రంలో, గుర్తుపెట్టుకోండి. బలహీన వర్గాలు ఎప్పుడు మంత్రి కాల నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనిల్ కుమార్ యాదవ్ గారికి మంత్రి పదవి ఇచ్చింది. పార్టీలు పక్కన పెట్టి బీసీలందరూ సంతోషం పడ్డారు. అది తెలుగుదేశమా, బీజేపీయా, కమ్యూనిస్టా, కాంగ్రెసా, వైఎస్ఆర్సీపీనా నెల్లూరు జిల్లాలో బీసీలకు మంత్రి పదవి ఇచ్చారని. కానీ మనకేం ఒరిగింది? బలహీన వర్గాలకి ఒక్క పనైనా అనిల్ కుమార్ యాదవ్ చేయగలిగాడా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో? ఎమ్మెల్యేలు వస్తుంటారు, పోతుంటారు. మనకి ఎవరు చేస్తున్నారో గుర్తుంచుకోవాలా. మనకి ఏ ప్రభుత్వం, ఏ పార్టీ ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు 54. ఒక్కడైనా కార్పొరేషన్ చైర్మన్ ముఖ్యమంత్రికి బొకే ఇచ్చిన పరిస్థితి ఉందా? ఈ రాష్ట్రంలో 54 మంది బీసీ కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తే ఈ 4 సంవత్సరాల 10 నెలలు అసలు ఒక్క బీసీ కార్పొరేషన్ చైర్మన్ ముఖ్యమంత్రి కలవల. ఇది మన చైర్మన్లకున్న గౌరవం. 54 మంది చైర్మన్లు 2-3 సంవత్సరాలుగా అయ్యా నీతో ఓ ఫోటో తీసుకుంటామంటే దిక్కులేదు మనకి రాష్ట్రంలో బలహీన వర్గాల చైర్మన్లకి.
ఎందుకు చెప్తున్నానంటే వ్యక్తులు కాదు ఇక్కడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక యాత్రల పేరుతో పదే పదే చెప్తున్నారు మేము 54 చైర్మన్లు ఇచ్చామని. మన చైర్మన్ల పరిస్థితి ఏంటంటే తాడేపల్లిలో ఎంట్రీ లేదు మనకి. ముఖ్యమంత్రి ముఖం ఫోటోల్లో చూసుకోవాల్సిందే. ఏ చైర్మన్ పోయే పరిస్థితి లేదు, కుర్చీ లేదు, అటెండర్ లేడు, డ్రైవర్ లేడు, కార్యాలయం లేదు, రూపాయి నిధులు లేదు. బీసీ కార్పొరేషన్ ఏమైందో తెలియదు, మైనారిటీల కార్పొరేషన్లు ఏమైందో తెలియదు, ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకే మన కోసం మనం పోరాడదాం, మనం గౌరవంగా బతకడానికి. ఈ జిల్లాలో 2014-19 మనం మంత్రులుగా లేం, ఎమ్మెల్యేలుగా లేరు బీసీలు తెలుగుదేశం పార్టీలో. ఏం కావాలో అవి చేయగలిగాం. ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఈ జిల్లాలో బీసీలందరికీ కార్పొరేషన్లకి ఏర్పాటు చేసేదానికి పని చేయగలిగా. నేను మంత్రి కాదే, ఎప్పుడో 2 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్సీ అయ్యా. చంద్రబాబు నాయుడు గారికి ఏ లెటర్ ఇస్తే దాన్ని శాంక్షన్ చేయించి, ఎన్ని తుఫాన్ షెల్టర్లు కావాలని తెచ్చా, ఎన్ని బ్రిడ్జీలు కావాలని తెచ్చా. తడ నుంచి ఎక్కడ పూడిక తీయాలో అది సర్వేపల్లె, సూళ్లూరుపేట, కావిల 30-40 సంవత్సరాలుగా క్రీకులన్నీ పూడిపోతే పోల్సెట్టి దగ్గర నుంచి అక్కడున్న బొమ్మన ఏకాంబరం కాడి నుంచి అందరూ వస్తే ఫలని అందరూ పోయి ఇస్తే 18 కోట్లు ఇచ్చాడు. ఒక్క రూపాయి, ఒక్క రూపాయి ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ఒక్క రూపాయి మనం శాంక్షన్ ఇచ్చిన 18 కోట్లలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. ఒకడేమో పిల్లోడు అంటాడు, ఒకడేమో వాడిదేముంది బెత్తిడున్నాడు అంటాడు, ఒకడేమో దినేష్ ఏం చేయగలడు తంతే ఆడబోయి పడతాడంటాడు. నేనొక్కటే అడుగుతున్నా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆయన వయసు ఎంత? 30. ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేసినప్పుడు ఆయన వయసు ఎంత? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయినప్పుడు ఆయన వయసు ఎంత? ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన వయసు ఎంత? దినేష్ రెడ్డి గారు ఆనాటి రాజకీయ పరిస్థితులు ఈనాటి రాజకీయ పరిస్థితులు పోల్చుకుంటే అందరికంటే పరిణితి చెందినటువంటి వాడే. వాళ్ళ తండ్రి 20 సంవత్సరాలు శాసనసభ్యుడిగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఈ నియోజకవర్గంలో నీతి నిజాయితీలతో కూడిన పరిపాలన అందించినటువంటి నాయకుడు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. ఈరోజు తెలుగుదేశం పార్టీ 30 సంవత్సరాల తర్వాత 94లో ఏ విధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రభంజనం సృష్టించి నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి మెజార్టీ 94 ఎన్నికల్లో కోవూరులో వచ్చిందో, 2024 ఎన్నికల్లో కూడా దినేష్ రెడ్డి గారు అంతకంటే ఘనమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
గ్రీన్ హోమ్స్ అంటే విశేషమైన అనుభవం. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో విశ్వసనీయతకు నిలువెత్తు సంతకం. ఈ సంస్థ అభివృద్ధి చేసిన నేలపై పెట్టుబడి అమూల్యమైన రాబడి అనే నినాదాన్ని నిజం చేసింది. స్థలం మొదలుకొని సంపూర్ణ గృహ నిర్మాణం వరకు గ్రీన్ హోమ్స్ అంటే కొనుగోలుదారుల స్వప్నాలకు ఆకారం. ఇచ్చిన హామీలను మెచ్చుకునేలా నిర్మాణం. క్లియర్ టైటిల్ డీడ్స్, పక్కా రిజిస్ట్రేషన్స్, మేలైన మౌలిక సదుపాయాలతో అనేక వైవిధ్యభరిత ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో విశేష ప్రశంసలనందుకున్న గ్రీన్ హోమ్స్ ఇప్పుడు పెన్నా తీరంలోని చారిత్రక నగరమైన నెల్లూరులో ప్రీమియం విల్లాలు మరియు ప్లాట్స్తో మీ ముందుకొస్తోంది. సప్తవర్ణాల హరివిల్లు వన్ వరల్డ్. అత్యంత ఆకర్షణీయమైన ఇళ్ల స్థలాలు 63 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 500కు పైచిలుకు విల్లా ప్లాట్స్తో డిజైనర్ ల్యాండ్స్కేపింగ్ కలిగి 100% వాస్తుతో రూపుదిద్దుకున్న gated community, underground drainage, నీటి పైపుల వ్యవస్థ, ఫుట్పాత్ వ్యవస్థ, 25, 30, 44, 50 అంకణాల ప్లాట్లు, 60 బై 40 అడుగుల వెడల్పైన రోడ్లు, 60 బై 40 ఈస్ట్ ఫేసింగ్ విల్లాలు. అధునాతన జీవన శైలికి అద్భుత మౌలిక వసతులతో కూడిన ఆనంద సౌధాలు. 2600.44 చదరపడుగుల విస్తీర్ణం కలిగిన మొత్తం బిల్డప్ ఏరియాలో 116.50 చదరపడుగుల గ్రౌండ్ ఫ్లోర్, 1343.83 చదరపడుగుల ఫస్ట్ ఫ్లోర్, 140.11 చదరపడుగుల టెర్రస్, అద్భుతమైన ఎంట్రన్స్ ఆర్చ్, పిల్లల ఆట స్థలం, ప్రకాశవంతమైన వీధి దీపాలు, Grand entrance, designer landscaping. Green Homes వారి వన్ వరల్డ్ కి చేరువలో Nellore railway station, bus stand, Chennai Vijayawada 16వ number జాతీయ రహదారి, KIMS, Medicover, Apollo hospitals, Ithaca international school, Priyadarshini engineering college, Vikrama Simhapuri విశ్వవిద్యాలయం, నారాయణ జూనియర్ కాలేజ్, డిమార్ట్, అయ్యప్ప స్వామి ఆలయం, శ్రీరామాలయం, ఈనాడు, కియా, ఫోర్డ్, టాటా షోరూమ్స్ వంటివి గ్రీన్ హోమ్స్ వారి వన్ వరల్డ్ కి చేరువలోనే ఉన్నాయి. అనంత సుందర జీవన లోకాలకు అందాల సువర్ణ ద్వారం వన్ వరల్డ్. ప్రీమియం విల్లాలు మరియు ఇళ్ల స్థలాల కోసం సంప్రదించండి Green Home Farms and Resorts Private Limited, 16-10-92, 5th floor, Sriharinagar, mini bypass, opposite to TDP office, Nellore, Andhra Pradesh 524004. Email nellore@greenhomegroup.com, www.greenhomegroupup.com.